ఈరోజు కర్లపాలెం మండలం ఎంఆర్ఓ గారిని కలవడానికి వచ్చాము. యాదల గ్రామంలో మార్చి నెల పంతొమ్మిదో తారీఖున ఉన్నం ప్రవీణ్ అనేటువంటి విద్యార్థి అక్కడ ఉన్నటువంటి అక్రమంగా ఏర్పాటు చేసినటువంటి ఇసుక క్వారీలో పడి చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఏ విధంగా ఆదుకోలేదు. ఆ విషయాన్ని అంబేద్కర్ గారి జయంతి రోజున కలెక్టర్ గారికి మేము విన్నవించుకోగా కుటుంబానికి పదివేలు నష్టపరిహారం ఇచ్చాడు మొదటి విడతగా. తర్వాత వాళ్ళకు ఉద్యోగం కూడా ఇస్తానని చెప్పారు. కానీ స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు ఎంత నిర్లక్ష్యం అంటే యాజల్లో జరిగినటువంటి ఈ సంఘటన మీద ఎంఆర్ఓ గారు స్పందించి ఎవరైతే ఆ ఇసుక క్వారీని అక్రమంగా వేశారో ఇరవై ఐదు అడుగుల లోతును తోమినటువంటి ఇసుక అందులో పడి చనిపోతే దానికి ఆ ఇసుక క్వారీకి భద్రత లేదు, చుట్టూ ఫెన్సింగ్ వేయలేదు, ఆ ఇసుక క్వారీలో వెళ్ళటానికి వెళ్ళకూడదని ప్రమాద సూచిక అయినటువంటి బోర్డు కూడా పెట్టలేదు. కాబట్టి ఈ విషయాలు మేము ఎంఆర్ఓ గారిని కలవడానికి వస్తే ఎంఆర్ఓ గారు అందుబాటులో లేని కారణంగా అక్కడ ఉన్న సూపరింటెండెంట్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. దీని మీద ఆ కుటుంబానికి న్యాయం జరగకపోతే దీన్ని పెద్ద స్థాయికి తీసుకెళ్లి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మైనింగ్ ఆఫీసర్లు ఎలా ఇచ్చారు, ఇంత పర్మిషన్ ఎలా ఇచ్చారు, మైనింగ్ అధికారులు కూడా మేము ప్రశ్నిస్తున్నాము. మైనింగ్ అధికారులు లంచాలు కక్కుర్తిపడి ఈ క్వారీ లేపించే దాంట్లో వాళ్ళు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. కానీ ఎమ్మెల్యేల గారికి ఎంపీల గారికి కూడా తెలియకుండా దొంగతనంగా వీళ్ళు ఇసుక అమ్ముకుంటా ఉన్నారు. ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.